హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. TTD లో విషాదం, టీటీడీ పాలక మండలి సంచలన నిర్ణయం అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. టీటీడీ రమణ దీక్షితులకు బిగ్ షాక్ తగిలింది. టీటీడీ నుంచి రమణ దీక్షితులను తొలగించారు. తిరుమల శ్రీవారి ఆలయ గౌరవ ప్రధాన అర్చకులు రమణ దీక్షితుల వ్యవహారంపై సీరియస్గా స్పందించింది టీటీడీ పాలక మండలి. టీటీడీ అహోబిలం మఠం జియ్యంగార్ల అర్చకులపై రమణ దీక్షితులు అనుచిత వ్యాఖ్యలు చేశారని, క్రమశిక్షణారాహిత్యంతో వ్యవహరించారని రమణ దీక్షితులను టీటీడీ నుంచి తొలగిస్తున్నామని ప్రకటించారు చైర్మన్ కరుణాకర్ రెడ్డి. ప్రధాన అర్చకులు రమణ దీక్షితుల వ్యవహారంపై టీటీడీ పాలక మండలి అయితే ఆగ్రహం వ్యక్తం చేసిందండి. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.